ఇది దానికే కొడతారు సిమెంట్ దానికి. ఉంది కదా, కట్టింది ఉంది కదా దగ్గర.
మేము నిలబడాలన్నా పక్క జరగాల? మేము నిలబడమంటావా పక్క జరగమంటావా?
ఉండు ఉండు ఉండు.
కెమెరా ఆడదాకా వస్తే ఆడ క్లోజ్ చేస్తే
అన్న
కిరణ్ కిరణ్ బొత్త.
అన్న ఒక్క నిమిషం ఆగండి, కొబ్బరికాయలు ఆగండి ఆగండి, ఒకసారి ఫోటో తీసుకున్నాక కొబ్బరికాయలు కొట్టండి. మిగతా వాళ్ళు కొంచెం వెనక జరగండి, సార్
అవునవును.
మేము జరగాల?
కనిపిస్తలేడు. అదే నేను వెనక పోతాను.
ఓకే, నువ్వు ఉండమ్మా, నువ్వు జరుపుతావు.
అన్న అన్న కొంచెం సైడ్ చేయండి.
మనకు ఎన్ఆర్జీఎస్లో ఇప్పుడు పనుల జాతర కింద మనకు మొత్తం కూడా ఒక మన కాన్స్టిట్యున్సీలోనే 33 అంగన్వాడీ స్కూల్స్ శాంక్షన్ అయినాయి. దాంట్లో భాగంగానే మనం ఇవాళ ఇక్కడ ఇనాగ్రేషన్ అంగన్వాడీ స్కూల్ 12 లక్షలతో ఫౌండేషన్ వేసుకుంటా ఉన్నాం. దానికి మీ గ్రామం రావడం జరిగింది. మరి గ్రామ పెద్దలైనటువంటి వెంకటరామయ్య గారు, ఇంకా మోహన్ గారు, సరే అర్జున్ రావు గారు, ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరుమణులు, అక్కలందరికీ, గ్రామ పెద్దలకు, మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, అధికారులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇక్కడ మహిళలు ఎక్కువ మంది ఉన్నారు, బాగా చైతన్యంలో ఉన్నారు. అయితే వీళ్ళందరూ కూడా నేను మరి కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచన విధానం ఏంటంటే ప్రతి మహిళను కోటీశ్వర్ చేయాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉంది. సరే, ఇంకా మనకు 18 నుండి 20 నెలలే అయింది. ఆ విధంగా మనకు అడుగులు పడతా ఉన్నాయి. మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ బ్యాంక్ లింకేజ్ ద్వారా మరి అందరు డ్వాక్రా గ్రూప్ మహిళలకు చారణ వడ్డీ లేకుండా మరి రుణాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. సంవత్సరానికి ఒక 20,000 చొప్పున టార్గెట్ పెట్టుకొని 5 సంవత్సరాలలో 1 లక్ష కోట్లు, 1 కోటి మంది మహిళలకు ఇవ్వాలి. ఆ కోటి మందిని కూడా మళ్ళీ లక్షాధికారులు కాదు కోటీశ్వరులు చేయాలన్నది ఆలోచన. సో దాంట్లో భాగంగానే 70 లక్షల మంది మహిళలే డ్వాక్రా గ్రూప్లలో ఉన్నారు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లలో. ఇంకా ఎన్రోల్మెంట్ పెంచడానికి మనకు రిలాక్సేషన్ కూడా ఇచ్చారు, మీకు అందరు కూడా తెలుసు. ఇప్పుడు 15 సంవత్సరాల అమ్మాయిలు కూడా జాయిన్ కావచ్చు. ఈవెన్ 60 సంవత్సరాల తర్వాత కూడా ఒక గ్రూప్ తయారు చేశారు, వికలాంగులకు కూడా గ్రూప్ తయారు చేశారు. సో ఈ విధంగా కోటి మంది మహిళలను, ఎందుకంటే మన జనాభా 4 కోట్లు, మహిళలు 2 కోట్లు ఉంటారు ఆబ్వియస్గా. సరే, చిన్నపిల్లలు ఇంకా చాలామంది వదిలేస్తే కోటి మంది ఉన్న మహిళలు అంటే డ్వాక్రా గ్రూప్లో ఉండాలన్నది లక్ష్యం. ఇంటికి కూడా ఇవ్వచ్చు. ఈ విధంగా వ్యాపారాలు పెంచుకోవాలని మీరు ఏదైనా మీరు తయారు చేస్తారు, ఏదైనా అల్లికలు తయారు చేస్తారు, ఏమంటారు వంటకాలు తయారు చేస్తారు, ఇవన్నీ కూడా అమ్ముకోవడానికి, మీకు సంబంధించిన వస్తువులు అమ్ముకోవడానికి హైదరాబాద్లో ఒక 3 ఎకరాలతో ఒక 200 అనే డ్వాక్రా బజార్ చేసుకోవడానికి సంబంధించినటువంటి మహిళా మార్ట్ అంటున్నారు. మహిళా మార్ట్లు కొన్ని జిల్లాలలో స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ కూడా మరి అందరు కూడా జిల్లా సమాఖ్య వాళ్ళు ముందుకు వస్తే అది కూడా చేసి పెడతాం. సో ఇవాళ మొత్తం మీద ఏదున్నా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అయినా, మీ గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇండ్లు 20 మంది ఉన్నారంటున్నారు, ఇద్దరికో ముగ్గురికో వచ్చినాయి. మనకు కొంచెం పెద్ద కాన్స్టిట్యున్సీ కాబట్టి ఒకటి ఏం అంటే దానిలో వరి కావాల్సిన అవసరం లేదు. తప్పకుండా రెండో విడతలో మీ గ్రామానికి ఎక్కువ మొత్తంలో ఇస్తాం, 5 ఏళ్ళలో అందరికీ ఇస్తాం.